గురుస్వామి, మాదో చిన్న సందేహం.
అడగండి కన్యస్వామి, ఏమిటి మీ సందేహం?
హరిహర సుతుడై ఆ మణికంఠ స్వామి మహిషిని వధించగా అవతరించారంటారు కదా?
అవును స్వామి.
అసలు ఎవరి మహిషి? ఆ మహిషిని సంహరించగా మణికంఠుడే ఎందుకు అవతరించాడు? హరిహరులకు బాలుడు జన్మించడమేమిటి? మాకు వివరించగలరా గురుస్వామి?
తప్పకుండా చెబుతాను కన్యస్వాములారా. లోక కళ్యాణార్థం అవనికి దిగి వచ్చిన ఆ అవతార పురుషుడు అభయస్వరూపుడైన అయ్యప్ప చరితం పరమానంద భరితం. ఎన్నిసార్లు చెప్పినా విన్నా కూడా తనివి తీరని అద్భుత కావ్యం. కామ క్రోధ లోభ మోహ మద మత్సరముల పీడితులై రాక్షసులుగా పుట్టి లోకాలను పీడించే దానవులను సంహరించడానికై ఆ భగవంతుడు ఎప్పటికప్పుడు నూతన అవతారాన్ని ధరించక తప్పదు. అటువంటి గాథనే మణికంఠునిగా హరిహరసుతుడై జన్మించిన దివ్య కథనం మనసారా వినండి.
ఓ స్వాములారా అయ్యప్పలారా, శబరిగిరీశుని చరితాన్ని వినరయ్య. ఓ స్వాములారా అయ్యప్పలారా, అభయ స్వరూపుని మహిమలు గణరయ్య. ఓ స్వాములారా అయ్యప్పలారా, హరిహర తనయుని లీలలు వినరయ్య. ఓ స్వాములారా అయ్యప్పలారా. విల్లాలి వీరుడు వీరమణి కంఠుడు, జగతిని పాలించే జ్యోతి స్వరూపుడు, కరిమల వాసుడు కారుణ్యశీలుడు, శరణు ఘోషాప్రియుడు షణ్ముఖ సోదరుడు, అభిషేక ప్రియుడై అలరారుతూ ఆ శబరికొండ మీద కొలువుదీరేనయ్య. ఓ స్వాములార ఓ భక్తులార, స్వర్ణ మందిరాల వెలుగుతుండయ్యో నిత్య బ్రహ్మచారి నీలి వస్త్రధారి. అలనాటి కాలాన అత్రి మహాముని సతీ అనసూయ దంపతులిద్దరికీ త్రిమూర్తులంశతో జన్మించినట్టి జగద్గురు శ్రీ దత్తాత్రేయుడు.
గాలవముని కూతురైన లీలావతిని కళ్యాణమే చేసుకున్నాడయ్యో. ఓ స్వాములార ఓ భక్తులారా, సంసార జీవితం గడుపుతుండయ్యో అత్రిముని సుతుడు దత్తాత్రేయుడు.
అలా కొంతకాలం గడిచాక సంసారంపై విరక్తి చెందిన శ్రీదత్తుడు తానింక ఈ జీవితాన్ని చాలించి త్రిమూర్తుల్లో ఐక్యం కావాలని నిర్ణయించుకుని తన భార్య లీలావతికి చెప్పగా,
స్వామి, ఏమిటి మీరంటున్నది? నన్ను విడిచి వెళ్తారా?
లీలావతి, ఈ నరకప్రాయమైన జీవితం ఎన్నినాళ్లు జీవించినా వ్యర్థమే. ఆ పరమాత్మునిలో ఐక్యం కావడమే ఈ జన్మకు మోక్షం. నన్ను వెళ్ళనివ్వు దేవి.
లా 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 లా. రారా మానస చోర రావేల రానా దరి చేరరానా పరువాలు దోచేయరా. కనరా విరహ జ్వాల రగిలేను రాయిక జాగేల రానా సరదాలు తీర్చేయరా. తపించే తనువే తగునాయి తగవే, తపించే తనువే తగునాయి తగవే, తాపాన్ని చల్లార్చరాదా తగు సమయమిదియే కాదా. వేధించుట మర్యాద వేదనను గుర్తించరాదా, నీ కౌగిట్లో బంధించరా. రారా మానస చోర రావేల రానా దరి చేరరానా పరువాలు దోచేయరా. కనరా విరహ జ్వాల రగిలేను రాయిక జాగేల రానా సరదాలు తీర్చేయరా. లా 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 లా. దాగలేమంటూ ఇక ఆగలేమంటూ నీ పొందు గోరే అందాలే, ఈ విందు నీకే చెందాలే. ఓపలేమంటూ మేమోర్వలేమంటూ చెలరేగే నాలో కోరికలే, అలజడులే చేసే మోహాలే. చెలికాడాలకేలరా ఈ చిలకమ్మ కులుకులు మీటేయరా, గిలిగింత కలిగించరా, నీ వెండి కొమ్మ సొగసులు తడిమేయరా. వయ్యారి నా ఒళ్ళు ఉయ్యాలలుగేను, సయ్యాడి ముంచెయ్యరా సరసాల సాగరంలో. రారా మానస చోర రావేల రానా, దరి చేరరానా పరువాలు దోచేయరా. కనరా విరహ జ్వాల రగిలేను నాయిక జాగేలరానా సరదాలు తీర్చేయరా.
ఛీ ఛీ! మాయదారి కామంలో మునిగి మహిషిలా నన్ను వేధిస్తున్నావు. నీ కోరిక తీర్చమంటూ నన్ను కోపోద్రిక్తుణ్ణి చేస్తున్నావు. నువ్వు మహిషిగానే జన్మించు పో, ఇదే నా శాపం.
అగ్నిసాక్షిగా పెండ్లాడి జీవితాంతం ఉంటానని మాటిచ్చి మధ్యలో నన్ను విడిచిపెడతాననడమే గాక భార్యగా నా కోరిక తీర్చమన్నందుకు శపిస్తావా? నువ్వు కూడా మహిషంగా జన్మించి నా కోరికలు తీర్చుదుగాక. ఇదే నా ప్రతిశాపం.
ఒకరినొకరు వాళ్ళు శపించుకొని మహిషి మహిషంగా జన్మలెత్తినారు. మైలోన విచ్చల విడిగా తిరుగుతుండ్రు.
మైలోన విచ్చల విడిగా తిరుగుతుండ్రు.
మహిషంగా మారిన దత్తాత్రేయుడు మరికొంతకాలము మహిషితో తిరుగాడి త్రిమూర్తుల్లోన ఐక్యమైపోయిండు.
త్రిమూర్తుల్లోన ఐక్యమైపోయిండు.
అది తెలుసుకున్నట్టి ఆ మహిషి ఇది దేవుళ్ళ కుట్రాన్ని తలచింది. వారి మీద పగ తీర్చుకోవాలని రగిలిపోతుందయ్య రాక్షసి. వారి మీద పగ తీర్చుకోవాలని రగిలిపోతుందయ్య రాక్షసి.
దేవతలను ఎదిరించ తన శక్తి చాలదని, తపశక్తి ఉంటే ఎదురంటూ ఉండదని తపస్సు చేయంగా సంకల్పించుకొని బయలుదేరినాది రాక్షసామైషి.
బయలుదేరినాది రాక్షసామైషి.
అగో బ్రహ్మదేవుని కొరకు రాక్షసి బహుదండి తపస్సు చేయవట్టే భక్తులారా.
బ్రహ్మదేవుని కొరకు రాక్షసి బహుదండి తపస్సు చేయబట్టే భక్తులారా.
నిద్రాహారాలే విడిచి బ్రహ్మకై నిష్టతోని తపదీక్ష వట్టే ఆ మహిషి.
నిద్రాహారాలే విడిచి బ్రహ్మకై నిష్టతోని తపదీక్ష బట్టే ఆ మహిషి.
నమో బ్రహ్మదేవాయ, నమో బ్రహ్మదేవాయ.
ఆ రాక్షస మహిషి చేసే తపశ్శక్తికి భువన భువనాంతరాలు దద్దరిల్లుతున్నాయి.
నమో బ్రహ్మదేవాయ, నమో బ్రహ్మదేవాయ, నమో బ్రహ్మ
పాతాళం నుంచి స్వర్గలోకం దాకా పదునాలుగు భువనాలు గడగడలాడుతున్నాయి.
నమో బ్రహ్మదేవాయ, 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 నమో బ్రహ్మదేవాయ.
ఆ తపశ్శక్తికి ఉద్భవించిన వేడికి లోకాలన్నీ ఉడికిపోతున్నాయి. ముక్కోటి దేవతలకే ముచ్చెమటలు పోస్తున్నాయి. ఆ ఇంద్ర భగవానుడు పంచభూతాలను పంపిన ఆ మహిషి తపస్సును భంగం చేయలేకపోతున్నాయి. గాలి వాన నిప్పులు రాలిన కఠోరమైన మహిషి తపదీక్షకు ఆటంకం కలిగించలేకపోతున్నాయి. అంతటి ఘోరమైన తపస్సును చూసి ఆ బ్రహ్మదేవునికి ఇంక దిగిరాక తప్పలేదు. మహిషి, నీ తపశ్శక్తి అమోఘం. మెచ్చితి మహిషి, మెచ్చితిని. ఏమి కావాలో కోరుకో.
స్వామి బ్రహ్మదేవ, నమో నమో బ్రహ్మదేవ, నేటికి కరుణించావా స్వామి? నాకు మరణమంటూ లేని వరమివ్వండి స్వామి.
మహిషి, పుట్టిన ప్రతి ప్రాణికి మరణం అనివార్యం. అది కాక ఇంకేదైనా కోరుకో.
అట్లయితే ఇద్దరు పురుషుల వల్ల జన్మించే సంతానంతో మాత్రమే మరణించే వరమివ్వండి స్వామి.
సరే, నీ వాంఛ సిద్ధిస్తుంది. తథాస్తు.
నాలుగు తలలు, నాలుగు తలలుండి బ్రహ్మకే నా వరవర్మం తెలియలేదా? ఇద్దరు పురుషుల వల్ల సంతానం కలుగుట, నన్ను సంహరించుటనా? నాకు ఇంక మరణమే లేదు. నేను మృత్యుంజయురాలిని, నన్నెవరూ సంహరించలేరు.
మరణమే లేనట్టి వరమును నేను సాధించినానంటూ స్వాములారా గర్వంతో విర్రవీగి రాక్షసి సర్వలోకాలు తిరగబట్టే ఆ మహిషి. దిక్కులు పిక్కటిల్లేలా భీకరమైన గర్జనలు చేస్తూ దేవగంధర్వ కిన్నెర కింపురుష ఋషి శివగణ నర జంతువులను పీడిస్తూ భయంకరాకృతితో యజ్ఞయాగాలను ధ్వంసం చేస్తూ విలయ తాండవం చేస్తూ చెలరేగుతుందయ్యా ఆ రాక్షస మహిషి. ఇంద్రాది దేవతలే స్వర్గాన్ని విడిసి పరుగులు తీస్తుళ్ళు ఆనాడు వైకుంఠపురము చేరి శ్రీహరితో తమ గోడు విన్నవించవట్రి దేవతలే.
పాయి పాయి స్వామి పాలకడలి సేనా మహిషి పీడలు తట్టుకోలేకున్నాము, తరుణోపాయము సెలవీయవయ్య హరి, నీ చరణ దాసులము మురళాలకించవయ్యా,
నిచరణ దాసులము మురళాలకించవయ్యా.
మమ్ము కరుణించరావయ్యా శ్రీపతి, మా కష్టాలు బాపవయ్యా లక్ష్మీపతి.
బాధపడకండయ్యా దేవతలు, బ్రహ్మవరము వల్ల విర్రవీగే ఆ మహిషి. సమయం వచ్చేదాకా మనమంతా సహించకదప్పదయ్యా దేవతలు.